హరి, నేను అన్నారం తాజా మాజీ వార్డు మెంబర్ని. విషయం ఏంటంటే, గతంలో రెండు వేల ఇరవై మూడులో మా గ్రామ పంచాయతీలో ఒక మాజీ వార్డు మెంబర్, మాజీ ఈఓ సుదర్శన్ ఇద్దరు కలిసి ఒక పన్నెండు పన్నెండు వందల గజాలకి ఇంటి నెంబర్లు తీసుకోరు, అసెస్మెంట్లు తీసుకోరు. తీసుకొని ఏం చేశారంటే దానికి కబ్జా అక్కడ ఉన్న two sixty one survey number చాలా పెద్దది, ఇది ఐదు వందల ఎనభై ఎనిమిది ఎకరాల భూమి ఇది. ఇందులో ఎక్కడైనా సరే ఇవి పనికొస్తాయి ఖాళీ జాగాకు, అక్కడ కబ్జా చేద్దామనే ఉద్దేశంతో ఈ ఇంటి నెంబర్లు అసెస్మెంట్లు తీసి వాళ్ళు ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కడైనా అవకాశం వచ్చిన రోజు అక్కడ తీసుకుందాం, కబ్జా తీసుకుందాం అనే ఆలోచనతో చేసినారు. అయితే అక్కడ కేసీఆర్ కాలనీలో మూడున్నర ఎకరాల, మొత్తం ఐదు ఎకరాలు కేసీఆర్ కాలనీ, ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ, దానికి ఇప్పుడు కేసీఆర్ కాలనీ అంటారు. అయితే దాంట్లో మూడున్నర ఎకరాల వరకే విస్తీర్ణంలో పబ్లిక్ ఇప్పుడు ఉంటున్నారు. అది ఇంకొక ఎకరాన్నర భూమి రావాల్సి ఉంది. అయితే దాన్ని ఉద్దేశించి వీళ్ళు ఇద్దరు ఈవో ఈవో ఇంకా అప్పుడు చెక్ అటెస్టెడ్ ఆయన వార్డు మెంబరు, ఇద్దరు కలిసి ఒక పన్నెండు వందల గజాలకి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల పేర్ల పైన అసెస్మెంట్ నెంబర్ తీసుకోరు. తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నామని అక్కడ నేను వెళ్ళడం వల్ల అక్కడ నాకు ఇది తెలిసింది. తెలిస్తే నేను వెంబడే ఈవో గారికి ఫోన్ చేసిన, ఇక్కడ ఉన్న సుదర్శన్ గారికి అప్పటి ఈవో ఫోన్ చేస్తే నాకేం సంబంధం లేదు, అది వార్డు మెంబర్ చేయించిండు అని చెప్పి ఆయన వెళ్ళిపోయిండు, సస్పెండ్ అయిండు. ఈ దీనిపైన అప్పుడున్న కలెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేసిరు. దీనిపైన ఎంక్వైరీ జరిగింది. డిఎల్పిఓ సార్ సతీష్ రెడ్డి గారు వచ్చారు. వచ్చినాక ఆయన రిపోర్ట్ తయారు చేసిన రిపోర్ట్ తయారు చేసినాక ఎలక్షన్స్ ట్రాన్స్ఫర్లలో అధికారులు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ అయిపోయినాక ఇది గ్రామ పంచాయతీ ఈవో గారికి నేను మళ్ళీ అడిగిన, కొత్తగా వచ్చిన ఈవో గారికి ఇది రిమూవ్ చేయాలి కదమ్మా, లేడీ ఈవో వచ్చింది మాకు, అమ్మా ఇది రిమూవ్ చేయాలి కదా ఈ అసెస్మెంట్ నెంబర్లో అంటే, నా అథారిటీ కాదు సార్, నా పై ఆఫీస్ అది డిపిఓ సార్ లెవెల్లో ఉంటుంది, అది నాకు రైట్స్ లేవు అవి రిమూవ్ చేయడానికి, అసెస్మెంట్ మేము ఇవ్వడానికే మాకు ఉంటుంది రిమూవ్ చెప్పినాక నేను సరే ఆమె చెప్పింది కదా అని చెప్పి మేము గిట్ట సరే తీసేస్తారు కదా, ఆమె గిట్ట అన్నది నేను చేస్తాను సార్ అని ఆమె గిట్ట సహకరించింది, అయిపోయింది. మేము గిట్ట పట్టించుకోలేదు. ఒక వా ఒక వారం కింద అంటే మొన్న సండే రోజు, ఫ్రైడే రోజు, లాస్ట్ ఫ్రైడే రోజు మా ఊరికి డిపి ఆఫీస్ నుంచి లెటర్ తీసుకున్నాము, ఇట్లా ఇంటికి నెంబర్ ప్లేట్లు కొడతాము అని చెప్పి సంగారెడ్డి నుంచి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే వాళ్ళ వాళ్ళకు మా ఈవో గారు మా రివిజన్ బుక్ ఉంటుంది కదా, రివిజన్ బుక్ ఆమె జిరాక్స్ సెట్ ఇచ్చింది. ఒక్కో కాలనీ ఎక్కడెక్కడ కొడతారో అక్కడ నుంచి, అంటే ఫస్ట్ కేసీఆర్ కాలనీ నుంచి షురూ చేయమని చెప్పి కేసీఆర్ కాలనీకి సంబంధించిన రివిజన్ బుక్ ఆమె ఇచ్చింది. ఇచ్చినాక వీళ్ళు ఏం చేశారు అంటే వీళ్ళు ఇంటికి స్టిక్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కో ఇంటికి ఇంటి నెంబర్ వాళ్ళ పేరు ఎవరిదైతుందో చూసుకొని వాళ్ళకి చెప్పుకుంటూ స్టిక్ చేసుకుంటూ వచ్చారు. అయితే అక్కడున్న కొంతమంది ఎవరైతే మాజీ వార్డు మెంబర్ ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల మరి ఆయన వాళ్ళు ఏం చేశారంటే ఈ ఐదు నెంబర్ ప్లేట్లు ఏవైతే అసెస్మెంట్లు ఉన్నాయో గతంలో సస్పెండ్ దేనికోసం అయితే సస్పెండ్ అయ్యిండో సుదర్శన్ ఈవో, అవే అవే ఇంటి నెంబర్లు ప్లేట్లు ఎక్కడ జాగలేదు కాబట్టి తీసి ఇంట్లో దాచిపెట్టు.
అది మళ్ళీ నా దృష్టికి వచ్చింది. దృష్టికి వస్తే నేను ఎంబడే ఈఓ గారికి మండే రోజు వచ్చి, ఎందుకంటే సెకండ్ సాటర్డే సండే హాలిడే ఉండే, నాకు సండే రోజు తెలిసింది. మండే రోజు పొద్దున్న ఈఓ గారి దగ్గరకు వచ్చి ఆమెకు విషయం చెప్పిన, చెప్పి ఆమెకు ఒక కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే ఆమె ఎవరైతే నెంబర్ ప్లేట్లకు స్టిక్ చేయడానికి కాంట్రాక్ట్ తీసుకున్నారో ఆయనకు ఫోన్ చేసి అలా వర్కర్ తోటి మాట్లాడి ఆమె ఆ నెంబర్ ప్లేట్ ఒకటి ఐదిట్లలో ఒకటి వాపస్ తెప్పించడం జరిగింది.
ఇంకా నాలుగు.
ఇంకా నాలుగు రాలేదు. అయితే అయితే మళ్ళీ నేను ఏం చేస్తున్నా అంటే ఈమె సార్ అది మళ్ళీ మళ్ళీ ఆమె అదే మాట చెప్పింది, సార్ ఇది నా చేతిలో లేదు, ఏదన్నా పై ఆఫీసర్లు దీన్ని రిమూవ్ చేయాల్సి ఉంటుంది ఈ ఇంటి నెంబర్లో అని చెప్తే నేను మళ్ళీ ఎంబడే మేడంకి కంప్లైంట్ ఇచ్చి ఈఓ మేడంకి అక్కడ నుంచి కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ మేడం కంప్లైంట్ చేసిన, డిపిఓ సార్కి కంప్లైంట్ చేసిన, వచ్చినాము. వచ్చినాక నిన్న జరిగింది ఏంటంటే ఆ వ్యక్తి నేను కబ్జా చేయలేదు, నేను కబ్జా చేసిన నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని చెప్పి సవాల్ విసిరాను. నేనేమంటున్నా అంటే నువ్వు నీ సవాల్కి నేనేం నేనేమి ఇస్తున్నా రిప్లై అంటే, నువ్వు సవాల్ చేయి తప్పులేదు, నువ్వు ఎప్పుడు చేయాలి సవాల్ అంటే నువ్వు ఏ రోజైతే ఈఓ సస్పెండ్ అయిండో, నీ పైన ఆరోపణ వచ్చిందో గతంలో ఎనిమిది నెలల తొమ్మిది నెలల కింద, ఆ రోజు నువ్వు సవాల్ చేయాలి. ఈరోజు అంతా ఎక్కడిదెక్కడ అయిపోయినాక నేను ఏడా కబ్జా చేసా అంటే నువ్వు కబ్జా చేయందే ఈఓ సస్పెండ్ అయినా అంతే కదన్నా. ఇప్పుడు నువ్వు కబ్జా చేసినావు, కబ్జా చేసినావు కాబట్టి కదా ఆ రోజు నీకు ఈఓ ఇమీడియట్గా టూ డేస్లో కలెక్టర్ గారు నేను సస్పెండ్ చేసారు. అప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన ఉన్నాయా చూసుకోండి, ఇస్తారు మీకు ఎవిడెన్స్లు అని అన్నాడు కదా కబ్జా చేయలేనని. ఎవిడెన్స్ ఇస్తా, అసెస్మెంట్ నెంబర్ మొత్తం ఇస్తా తీసుకోండి. అప్పటి ఉన్న ఈఓ గారు ఇద్దరు ఇద్దరు ఒక ఆయన కొడుకు పేరు పైన, ఒక చుట్టం పేరు పైన, ఆ వా ఆ వార్డు మెంబర్కి సంబంధించిన ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోండి.
ఆ వార్డు నెంబర్ ఎవరు?
వార్డు మెంబర్, మాజీ ward member, check attested person ఆయన
పేరు?
శేఖర్ గౌడ్.
ఇప్పుడు ఆ నాలుగు నెంబర్లు ఎవరి దగ్గర ఉన్నట్టు?
ఏవి
ఇంటి నెంబర్లు ఒక నెంబర్ వాపస్ ఇచ్చారు కదా, ఇంకా ఆ నాలుగు నెంబర్.
అయితే అవి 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 ఇప్పుడు ఇస్తా. అవి ఏమైంది, ఏం జరిగిందంటే నేను ఈఓ గారికి మండే రోజు కంప్లైంట్ చేసి మండే ట్యూస్డే వెనస్డే నిన్న పొద్దున ఆ అబ్బాయికి ఫోన్ చేసినాను.
ఉమ్. ఆ.
ఎవరైతే స్టిక్కీ చేసినా ఆ అబ్బాయికి ఫోన్ చేసిన, తమ్ముడు ఇట్లా నువ్వు నెంబర్ ప్లేట్ ఇచ్చినావు కదా, అవి ఇంకా మరి ఫోర్ ఫోర్ రిటర్న్స్ రావాలి కదా అని చెప్పిన. అయితే అబ్బాయి నాకు ఇప్పుడు పొద్దున ఫోన్ చేసి, అన్నా నేను సంగారెడ్డిలో ఉన్నా, నాకు రెండు నెంబర్ ప్లేట్లు తూడిపేసి వేరే నెంబర్ రాసి రిటర్న్ ఇచ్చిపోయారని చెప్పి ఫోటో పెట్టి ఇప్పుడు జస్ట్ ఒక గంట ముందర పెట్టి నెంబర్ ప్లేట్ ఇచ్చేది seven dash one ninety one oblique one అనేది. నిన్న నిన్న ఆయన సంగారెడ్డిలో ఉన్నారు, ఆ పిల్లలకి నిన్న రెండు నెంబర్ ప్లేట్లు తూడ్చేసి వేరే నెంబర్ రాసి ఇచ్చారు. ఒకటి మండే రోజు నేను ఏం అడిగినా అంటే అబ్బాయిని ఆఫీస్కి వచ్చింది మేడం దగ్గర,
మేము కూడా
ప్రెస్ సోదరులు ఉన్నారు ఆ రోజు ఇద్దరు, ఆ ప్రెస్ సోదరులు సాక్ష్యం నా దగ్గర ఎవిడెన్స్ ఫోటో గిట్ట ఉంది.
అన్న ఇటు చూడు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఇప్పుడు శేఖర్
మరి ఏం ఆధారాలు లేవన్నాడు మరి నిన్న వార్డు మెంబర్.
మేము పద్నాలుగు మంది మెంబర్లు ఉన్నాం.
అవునట.
ఒక సర్పంచ్ ఉన్నాడు. అప్పటికి మాజీ సర్పంచ్ తిరుమల వాసన్న సస్పెండ్ అయ్యింది. అప్పుడున్న గతంలో ఉన్న ఇన్ఛార్జ్ సర్పంచ్ మురళి కూర్చోవాలి, మురళి కా మురళి మురళాన్ని ఉన్నాడు.
దావై
మురళాన్ని ఉండంగా మేము ఇంతమంది ఉండంగా ఏ వార్డు మెంబర్ది ఆధార్ కార్డు లేకుండా నీ ఒక్కరిని ప్రత్యేకంగా తీసుకొని ఇంటి నెంబర్ జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇది
అవసరం లేదు కదా. అది ఎట్లా అంటే నువ్వు వార్డు మెంబర్ నీది ఏదో ఒక అవసరమో లేకపోతే నీ ఫోటోనో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు నెంబర్ చేసినా అక్కడ అవసరం ఆధార్ కార్డు దొరికింది అనుకుందాం. మీ మిస్సెస్ ఎట్లా దొరుకుతుంది? మీ మదర్ది ఎట్లా దొరుకుతుంది? మీ మీ చుట్టాలు బాలగోని మంజుల,
అక్క అలా
ఎవరామె?
రమేష్ గౌడ్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, రిలేషన్ మనకు రిలేషన్ తెలియదు.
అక్క అక్కనే సెకండ్
మీ చుట్టాలు ఎట్లా దొరుకుతుంది అంటే అన్ని యువ మీ ఇంట్లోకి వచ్చి తీసుకొచ్చిండా? కాదు కదా.
అప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ మొన్న నంబర్ ప్లేట్ మళ్ళీ ఎందుకు తీసుకోరు మొన్న
ఈ రెండు ఇళ్ళకి రాసి అయితే వీళ్ళు ఇచ్చిన నెంబర్ ప్లేట్ ఏమో బ్లాక్ స్కెచ్, మీరు గమనిస్తే బాగుంటుంది. అందరూ చేసుకునడానికి రెడీ అవుతున్నారు. రెడీ అవుతుంటే తెలుస్తేనే కదా ఆపినాం. గతంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారని రిజిస్టర్ ఆఫీస్కి పోతే తెలిసింది ఆపినాం. నిన్న మొన్న రిజిస్ట్రేషన్, వాస్తవానికి నిన్ననో ఈరోజు రిజిస్ట్రేషన్ ఉండే, నిన్ననో మొన్న రిజిస్ట్రేషన్ ఉంటే దాన్ని అది అట్లా తెలిసింది కాబట్టి దాన్ని బయట తీసినాం. ఆ రోజు ఎంక్వైరీ జరిగింది కాబట్టి సుదర్శన్ అనే ఈవో సారు సస్పెండ్ అయ్యింది. ఆయన సుదర్శన్ సార్
ఎవరి పేరు ఇప్పుడు శేఖర్ వాళ్ళ భార్య పేరు
మీకు ఇస్తాను, మీకు ఇస్తా సార్, మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తా.
నాకు తెలియదు కదా రిలేషన్. శేఖర్ వాళ్ళ భార్య పేరు
ఒక ఒక ఆమె Balagoni Manjula,
ఆ, వాళ్ళ అక్క.
S Navaneetha wife of Shekhar Goud,
వీళ్ళ పేరు రాయాలి.
Jogunuri Nitin Teja father of J Sudhakar, E O గారి చుట్టం ఈయన.
వస్తా మరి, నేను మళ్ళీ వస్తా.
జి సుశాంత్ దర్శన్, జి సుదర్శన్ ఈవో గారి కొడుకు.
రావే కూర్చో.
ఇంకోటి నీకు ఇస్తా చూడు అసెస్మెంట్, ఇక్కడ
అసైన్మెంట్ అన్నీ అదే.
అసెస్మెంట్ ఇంకోటి అన్ని అడి సంఘం స్వరూప. అయితే వీళ్ళు ఏం ఆరోపించారంటే గతంలో ఎంక్వైరీ జరిగినప్పుడు డిఎల్పిఓ సార్ ఎంక్వైరీ చేసినప్పుడు మాకు అక్కడ రెండు ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇంటి నెంబర్ల కోసం మేము పెట్టుకున్నామని చెప్పారు. అయితే డిఎల్పిఓ సార్ ఏం క్వశ్చన్ చేసిన వీళ్ళనంటే, నువ్వు ఇంటి నెంబర్ల కోసం పెట్టుకునే నీకు ఉన్నాయి రెండు ఇండ్లు, నీ దగ్గర ఏడు ఇండ్ల ఐదు ఇండ్ల నెంబర్లు ఎందుకు ఉంటాయని డిఎల్పిఓ సార్ అడిగారు. నేను అడిగినాను, డిఎల్పిఓ సార్ ఉన్నారు, ఎంక్వైరీ జరిగింది, అది ట్రాన్స్ఫర్స్ జరగడం వల్ల అది రిమూవ్ కాలేదు. ఏదైతే మనం రివిజన్ బుక్ నుంచి తీసేయాలనో ఆ రోజు ఎలక్షన్స్ మూమెంట్లో ట్రాన్స్ఫర్ జరిగి అక్కడ ఆగిపోయింది. అది ఆగిపోయింది కదా, సరే ఎవరు చేస్తలేరు కదా మేము సైలెంట్ ఊరుకుంటే మళ్ళీ నెంబర్ ప్లేట్ కొడుతుంటే నెంబర్ ప్లేట్లు తెచ్చి ఇంట్లో దాచిపెట్టుకొని అంతా చేసిరు. ఎవరైతే రికవరీ చేసినారో మేడము, ఈవో మేడం గారు, వాళ్ళు కాల్ మాట్లాడినారు, ఆ కాల్ రికార్డ్ గిట్ట ఉంది, అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉంటారు. ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ ఇస్తాను.
అన్న ఇంకోటి, మీరు ఏంటంటే దానికి సంబంధించి దాని విక్రయానికి పాల్పడుతున్నారు అని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు.
అవును, ఇప్పుడు నేను ఏమంటా చెప్తా చెప్తా దానికంటే చెప్తా.
రిజిస్ట్రేషన్కి.
నేను ఏమంటా అంటే ఐదు ఇంటి నెంబర్లు తీసుకోరు, తీసుకొని టూ సిక్స్టీ వన్ సర్వే నెంబర్లో ఎక్కడైనా పనిచేస్తుంది అది. ఎందుకంటే కేసీఆర్ కాలనీలో కేసీఆర్ కాలనీ అనేది టూ సిక్స్టీ వన్ సర్వే నెంబర్లో ఉంది. మూడున్నర ఎకరాలు కబ్జా మీద ఉన్నారు, ఇంక ఎకరన్నర రావాల్సింది అనేది ఒక ఆలోచన. ఎందుకంటే అక్కడ ఉన్నది ఐదు ఎకరాలు అది.
కాబట్టి దాంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా ఇంటి నెంబర్.
ఆయన ఏంటంటే ప్రూఫ్ ఉందా అసత్య ప్రచారాలు అని చెప్పి కొట్టిపడేస్తుంది ఆయన.
అసత్య ప్రచారం అయితే ఈవో ఎందుకు సస్పెండ్ అవుతాడు?
రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు హద్దుమందులు ఉండాలి కదా,
రిజిస్ట్రేషన్కి.
అక్రమంగా కబ్జా చేసుకున్నా
చూపించాలి కదా.
నేను ఏమంటా అన్నా, నేను ఏమంటా పోయినప్పుడే ఆపేసినాం దీన్ని.
రిజిస్ట్రేషన్లో హద్దుమందులు చూపించాలి.
దీన్ని ఆ రోజు ఎంక్వైరీలో ఈవో సుదర్శన్ సస్పెండ్ కాగానే ఆగిపోయింది registration.
ఇంటి number
Seven dash one oblique ninety one by one.
First number నీకు ఇచ్చిన దాంట్లో ఫస్ట్ నంబర్.
Photo తీసుకోండి.
ప్రజలకు సేవ చేయాల్సిన పోయి ప్రజల జాగాల కబ్జాలు పెట్టి ఇంటి నెంబర్ తయారు చేస్తాం. మేము తాజా మాజీ వార్డు మెంబర్లు ఇద్దరం, మాజీ వార్డు మెంబర్ సంజయ్ రెడ్డి.
మొత్తం దోపిడీ నడుస్తుందా?
ఫోటో తీసుకో. ఇది కాక కూడా.
ఇది రాజీ.